Audio Jungle.
Friends, ముందుగా మీకు దసరా శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దసరా శుభాకాంక్షలు. అందరూ కలిసి ఆనందంగా ఈ దసరా జరుపుకోవాలని, మీరందరూ హ్యాపీగా సంతోషంగా మీ అనుకున్న పనులు నెరవేరాలని కోరుకుంటూ మీ శివ శివశంకర్. అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ మీ శివ శివశంకర్. ఈరోజు వీడియోలో దేవి నవరాత్రి మహోత్సవాలు అద్భుతంగా జరుగుతున్నాయి. దసరా మహోత్సవాలు, నవరాత్రి ఉత్సవాల్లో ముఖ్యమైన అలంకారం మూలా నక్షత్రం రోజు సరస్వతి దేవి అలంకారము. కానీ ఈరోజు చాలా విశేషమైనది, మీకు అందరికీ తెలిసిందే. అమ్మవారి జన్మ నక్షత్రమైన ఈ మూలా నక్షత్రం రోజు భక్తులు పోటెత్తుతారు. ఈసారి స్థాయిలో వచ్చారు. చూడండి, వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇదివరకు వినాయకుడి గుడి దగ్గర నుంచి లైన్లు మొదలయ్యాయి. ప్రతిరోజు అలాగే మొదలవుతుంది. కానీ మూల నక్షత్రం ఈసారి మార్చేసింది. ఆ రోజు ఏంటంటే ఈ వినాయకుడి గుడి రావడానికి సగం దూరం ఇంకా పైకి వెళ్ళాలి. పూల మార్కెట్ నుంచి రౌండ్లు తిరుగుతూ శనీశ్వర ఆలయం వైపు నుంచి మళ్ళీ వినాయకుడి గుడి దగ్గరికి వచ్చి అటు లైన్ తిరిగింది. ఎప్పుడు మూల నక్షత్రమైన వినాయకుడి గుడి దగ్గరే మొదలయ్యాయి కొద్ది జనం ఉన్నా. అలాంటిది ఈసారి రెట్టింపు స్థాయిలో లైన్లు పెరిగాయి. భక్తులు పెరగటం వల్ల అలా లైన్లు పెంచాల్సి వచ్చింది. ఈ సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అధిక సంఖ్యలో వచ్చారు. సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ దసరా మహోత్సవాలు అయినా అవ్వచ్చు, అన్ని ఫ్రీ బస్సులు అయినా అవ్వచ్చు, ఏ రకంగా అయినా రెట్టింపు స్థాయిలో ఈ సంవత్సరం వచ్చారు. వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడి నుంచి కూడా వచ్చేవాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకొని రావటానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ నుంచి భవానీలు ఎక్కువ పెరుగుతూ ఉంటారు. భవానీలు కూడా చాలా తొందరగా వెళ్ళాలని లైన్లు కన్యాస్వాములను ఇబ్బంది పెడతారు. మీతో పాటు జాగ్రత్తగా తీసుకెళ్ళండి. తోపులాట లేకుండా జాగ్రత్తగా వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. చిన్నపిల్లలను పెద్దలను జాగ్రత్తగా తీసుకెళ్ళండి. గురుస్వాములు ముందుండి అన్ని జాగ్రత్తలు నడపండి. తప్పుగా అనుకోకండి, సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నా. భవానీలైన స్వాములైన నియమాలతో మంచి నియమాలు పాటించి మాల వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరూ సరిగ్గా పాటించట్లేదు. మిమ్మల్ని కాదు, చేసే వాళ్ళని చెబుతున్నాను. చాలా జరుగుతున్నాయి.
నిష్ట నియమాలు లేకుండా వేస్తున్నారు. ఎందుకు వేస్తున్నారో అర్థం కావట్లేదు. వాళ్ళ వల్ల వేసే వాళ్ళకి కూడా విలువ పోతుంది. ఇదివరకు స్వాములు భవానీలన్న ఒక గౌరవం ఉండేది. నా చిన్నప్పుడు పల్లెటూరులో చూశాను, స్వాములు భవానీలు వస్తే అప్పట్లో స్వాములు, నాకు భవానీలు అంతగా తెలియదు, స్వామి వస్తే తప్పుకునేవాళ్ళు, ఒక విలువ ఉండేది. స్వాములు అసలు మాట్లాడేవాళ్ళు, మౌన వ్రతం పాటించేవాళ్ళు, అవసరం వస్తేనే మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు అలాంటిది కాదు, ఇష్టం వచ్చినట్టు పదజాలం చేస్తున్నారు. ఏం అలవాట్లు ఉన్నాయి అవి మానుకోలేకపోతున్నారు. మానుకోలేనప్పుడు వేయటం వృధా కదండి. ఏ పాపాలు మూటగట్టుకోవటమే గాను ఏ అలవాట్లు మాందామని కాదండి. నిష్ఠగా నియమంగా చేసి మీకు మంచి జరిగేలా ప్రయత్నం చేసుకోండి. మీ మాల వేయబట్టి మీ కుటుంబానికి మంచి జరుగుద్ది. అంతేగాని మీరు వేసి ఇంకా ఇబ్బందులు పాలవ్వకండి. వేసిన వాళ్ళ యొక్క జాగ్రత్తగా అన్ని నియమాలు పాటించి భక్తి శ్రద్ధలతో దర్శనాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చెప్పాలంటే 100% 10% నియమాలు పాటిస్తున్నారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ గురుభావనీలు పాటించవచ్చు అవుతుంది. నెక్స్ట్ వీడియో చూడండి. మూల నక్షత్రం రోజు లైన్లు ఎలా ఉన్నాయి అన్నీ మీకు చూపిస్తున్నాను క్లియర్గా. భావించకుండా చెప్పినవి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, మీ మంచి కోసమే. మన ఛానల్ శివ విలేజ్ సిటీ ట్రావెలర్ని ప్రతి ఒక్కరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మీ విలువైన కామెంట్లు తెలియజేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. నాకు ముఖ్యంగా విలేజ్ నుంచి, సిటీ నుంచి, ఎక్కడి నుంచి అయినా ఫ్రెండ్ సర్కిల్ కావాలి. నా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టి మీ డీటెయిల్స్ పెట్టండి. ఒక గ్రూప్గా ఏర్పడి ఒక గ్రూప్గా చేద్దాము. ఒక గ్రూప్గా ఏర్పడి మంచి పనులు కూడా భవిష్యత్తులో చేద్దాము. ఎందుకంటే సిటీ కానీ విలేజ్ కానీ వచ్చినప్పుడు అక్కడ వివరాలు మీకు బాగా తెలుస్తాయి కాబట్టి కలిసి తిరిగి వీడియోలు తీసి మంచిగా అప్లోడ్ చేద్దాము. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీడియోలో వీటి గురించి చెబుతాను. నా జాబ్ డీటెయిల్స్, కేర్ టేకరు వాటి గురించి కూడా ఎక్కువైపోతుంది. చూస్తూ ఉండండి మన వీడియోలు, మీకు అందరికీ ఉపయోగపడే మంచి వీడియోలు ఉంటాయి. అన్ని జాగ్రత్తలు తీసుకొని రండి, ఎటువంటి ఇబ్బంది పడకుండా. Bye friends. Friends, దర్శనం అయిన తర్వాత మీరు రిటర్న్ ఇటు నుంచి వస్తారు. ఎండింగ్ పాయింట్ ఇది. ఇక్కడ నుంచి ఇటు మీరు వినాయకుడి గుడి దగ్గర నుంచి దర్శనానికి లైన్లో క్యూ లైన్లోకి వస్తారు కదా, మళ్ళీ అటే వెళ్తారు, దారి అటే ఉంటుంది. ఈ మూల నక్షత్రం సందర్భంగా ఈరోజు భక్తులు విపరీతంగా వచ్చారు.
ప్రతి సంవత్సరం మీద ఈ సంవత్సరం రెట్టింపు సంఖ్యలో వచ్చారు. చూస్తున్నారు కదా లైన్లు అంత హడావుడిగా ఉందో. ప్రతిరోజు ఇలాగ ఉంటుంది. కాకపోతే ఈ మూల నక్షత్రం రోజు రెట్టింపు స్థాయిలో వస్తారు. లైన్లు కూడా మార్చారు. ఇప్పుడు మూల నక్షత్రం రోజు వినాయకుడి గుడి దగ్గర నుంచి మీకు మొదలవుతుంది కానీ ఒత్తిడిగా లైను, కానీ ఈసారి డబుల్ లైన్లు పెట్టారు. ఇంకా దూరం నుంచి పూల మార్కెట్ నుంచి శనీశ్వర ఆలయం వైపు తిరిగి రౌండ్ తిరిగి మళ్ళీ వినాయకుడి గుడి దగ్గరికి వచ్చి అక్కడి నుంచి మీరు వెళ్ళేటట్టు లైన్లు ఏర్పాటు చేశారు. ఎందుకంటే భక్తులు అధిక సంఖ్యలో రావటం వల్ల ఎక్కడికక్కడ వాటర్ ప్యాకెట్లు మీకు అందరికీ అందుబాటులో ఉన్నాయి. వాటర్ బాటిల్స్ అయ్యి ఎటువంటి ఇబ్బంది లేదు.
కృష్ణమ్మ కూడా ఉరకలు వేస్తుంది వరదలతో.
కానీ మీ లగేజీ, చెప్పులు అవన్నీ మటుకి ఎక్కడికక్కడ లగేజీ ఫ్రీ కౌంటర్స్ ఉన్నాయి, అవి ఉపయోగించుకోండి.
చూస్తున్నారు కదా ఇక్కడ.
శనీశ్వర ఆలయం దగ్గరలో మీకు కేశఖండనశాల అవన్నీ ఏర్పాటు చేశారు. లగేజీ కౌంటర్లు కానీ అన్నీ అక్కడ కూడా ఉంటాయి. ఇటు వచ్చేళ్ళకి అటు అందుబాటులో ఏర్పాటు చేశారు. పరిశుభ్రంగా ఉంచడానికి అంతా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు. మీరు కూడా పరిశుభ్రత పాటించండి. తగు జాగ్రత్తలు తీసుకొని పిల్లల్ని వదిలిపెట్టకండి జనాల్లో. చూస్తున్నారు కదా జనసందోహం. మూల నక్షత్రం రోజు ఎలా ఉంది వాతావరణం, అక్కడ వాతావరణం. నేను సాయంత్రం పూట 4 ఆ టైంలో వెళ్ళాను, అప్పుడు ఎలా ఉంది. మార్నింగ్ ఇంకా ఎక్కువ ఉంది. ఇదంతా ఇక్కడ ఏరియా. లైన్లు చూస్తున్నారు కదా, ఎక్కడ లైన్ ఎక్కడ ఖాళీ లేదు, అంత రష్గానే ఉంది. ఇక్కడ చూస్తూ ఉండండి మీరు, మీకు అన్నీ అర్థమవుతాయి. మీరు దర్శనం చేసిన తర్వాత బ్యారేజ్ మీదకి ఇటే వస్తారు. అందరూ కృష్ణమ్మ పరవళ్ళు చూసి ఆనందించడానికి అందరూ ఇటే వస్తున్నారు. ఇక్కడ నుంచి మీరు బస్ స్టాండ్ ఇటు నుంచి దారి ఉంటుంది. దారి పొడుగున మీకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇటు వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ మీకు శనీశ్వర ఆలయం కనబడుతుంది. వెళ్ళేటప్పుడు దర్శనం చేసుకోవచ్చు అనుకుంటే చేసుకోండి. కొంతమంది సెంటిమెంట్ ఉంటాయి కదా, దాన్ని బట్టి ముందు చేసుకుంటారు, వెళ్ళేటప్పుడు చేసుకుంటారు. ఈ మధ్య డెవలప్ చేశారు ఇక్కడ. చూడండి ఇక్కడ వాతావరణం ఎలా ఉందో. ప్రశాంతంగా ఇటు వచ్చి దర్శనం అయినాక ఇటు వచ్చి కూర్చోవచ్చు. తినుబండారాలు కానీ అన్నీ ఇటువైపే ఉన్నాయి. ఎందుకంటే అటు లైన్ల వైపు ఎక్కువ పెట్టనివ్వలేదు, ట్రాఫిక్ ఆంక్షల వల్ల ఇబ్బంది పడుతున్నారు భక్తులని. అన్నీ ఇటే ఏర్పాటు చేశారు, అందరికీ ఇటే అవకాశం ఇచ్చారు.
మీరు ఎప్పుడు వచ్చినా మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళేటట్టు ప్లాన్ చేసుకోండి. పగలైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు దూర ప్రాంతాలు వచ్చేవారికి. ఇక్కడి నుంచి కూడా మీకు భవనీలు పెరుగుతారు. తగు జాగ్రత్తలు తీసుకొని గురుభవనీలు అన్నీ అందరినీ వెంటబెట్టుకొని జాగ్రత్తగా తీసుకెళ్ళి వెళ్ళేటట్టు అన్నీ ప్లాన్ చేసుకోండి. గురుభవనీలు ఎక్కడెక్కడ మంచి చెడులు చెబుతూ ఉండండి. చూడండి బ్యారేజ్ మీద వాతావరణం ఎలాగుందో. ట్రాఫిక్ అంతా ఆపేశారు కదా, ఇక అందరికీ భక్తులు తిరగటానికి అంతా ఫ్రీగా ఉంది. మామూలుగా అయితే ఈ బ్యారేజీ ఖాళీ ఉండదు, ఎప్పుడు ట్రాఫిక్ ఆగిపోతూనే ఉంటుంది. ఈ 10 రోజులు ఇటు ట్రాఫిక్ రావడానికి అవకాశం లేదు. 1-2 ఆటోలు అనుకోకుండా వస్తున్నాయి, అది భక్తులకు కూడా మంచిదే. కానీ వీళ్ళు బ్యారేజ్ దాటి వెళ్ళి ఎక్కాల్సి వస్తుంది. అవకాశం ఉన్న వాళ్ళు లోపలికి వచ్చి ఎక్కించుకెళ్తున్నారు. ఇటు నుంచి మంగళగిరి వెళ్ళే దారి కదా, అటు నుంచి వచ్చేవాళ్ళు బ్యారేజ్ అవతల దిగేసి బ్యారేజ్ పడుకుని నడుచుకుంటూ రావాలి. ట్రాఫిక్ సమస్య వల్ల కొద్ది దూరంలోనే ట్రాఫిక్ అంతా ఆపేస్తున్నారు. చూడండి ఈవినింగ్ టైం ఎలా ఉందో దీపకాంతులతో. ఇంకా 2-3 రోజుల్లో ముగియనుంది. అందరూ ఆనందోత్సాహాలు అందరూ కలిసి పండగ, దసరా పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ, మీరు అనుకున్న పనులు నెరవేరాలని సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ శివశంకర్. ఇంకా చూస్తూ ఉండండి మన ఛానల్. ప్రతి ఒక్కరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మీ విలువైన కామెంట్లు తెలియజేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు చూసేటప్పుడే చేయండి, మర్చిపోకుండా. ఇక్కడ క్యాష్ కన్నా చాలా అన్నీ ఏర్పాటు చేశారు బస్ స్టాండ్ దగ్గరలోనే. ఈ ఆపోజిట్ ఉన్న దేవాలయమే శనేశ్వర ఆలయము. ఈ మధ్య రీమోడలింగ్ చేసి కొత్తగా కట్టారు. ఇక్కడ బస్ స్టాండ్ దగ్గరలోనే ఉంటుంది మీకు. ఇదిగోండి వస్తే అంత ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడి నుంచే మీకు లైన్లు మొదలవుతాయి. పూల మార్కెట్ వచ్చి ఇటు నుంచి రౌండ్ తిరిగే లైన్లు ఆ పైనుంచి మీకు వినాయకుడి గుడి దగ్గరికి చేరుకుంటారు లైన్లు. చూస్తున్నారు కదా లైన్లు.
రైట్ సైడ్ పూల మార్కెట్ ఉంటుంది. అటు నుంచి లైన్ తిరిగి ఇటు లెఫ్ట్ సైడ్ మీరు వినాయకుడి గుడి వైపు వస్తారు. ఇక్కడ చేరుకుంటారు. ఇక్కడ నుంచి మీకు లైన్లన్నీ కంటిన్యూ అవుతాయి. ప్రతిరోజు ఇక్కడి నుంచే లైన్లు మొదలయ్యేది. ఈ వినాయకుడి గుడి దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి లైన్లు బయలుదేరతారు. ఈ మూల నక్షత్రం సందర్భంగా అటు మెలి తిప్పారు పూల మార్కెట్ వైపు. మీరు దర్శనం చేసుకున్న తర్వాత ఇటే రిటర్న్ వస్తారు. మొన్నటిదాకా ఈ సైడు ఏ బిజినెస్లు చేయనివ్వలేదు. ఈ మూల నక్షత్రం నుంచే వీళ్ళకు కూడా అవకాశం ఇచ్చారు, భక్తులు ఇబ్బంది పడుతున్నారని. నైట్ టైం ఎలా ఉంది చూస్తూ ఉండండి. మన శివ విలేజ్ సిటీ ట్రావెలర్ ప్రతి ఒక్కరు చూస్తూ ఉండండి. మీకు ఉపయోగపడే మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. Bye friends.